డాలస్ లో బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. KTR ప్రస్తుతం మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
I request all the NRIs here. This is our chance to show the world that even thousands of miles away, the Telangana blood runs warm, loud, and proud. This is not a plea. This is not a plea. It's a partnership. I stand here to reaffirm my unwavering commitment to the motherland through this vision we would like to call the Telangana Dream. Your expertise is not just useful, it is necessary for our country now. Your return back to India may not be physical, but let it be emotional, let it be intellectual, let it be financial, and let it be knowledge. From the Telangana that was to the Telangana that is, from Telangana being a demand to now being a destination is an inspiring story to the world. From the Telangana that was, where we were rich in culture but poor in opportunity, to the Telangana that is, we witnessed a magnanimous transformation under KCR's administration. From irrigation to innovation, from Mission Kakatiya to T-Hub, our roots are strong and our wings are wide. ఇక్కడ ఉండే విద్యార్థులు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళు నాకు తెలుసు, నేను కూడా ఇక్కడ చదువుకున్న విద్యార్థిని అమెరికాలో. ఇక్కడ ఇవాళ ప్రస్తుతం ఈ దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా కొంత తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు, మన భారతీయ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి నిన్న మొన్న కొంతమంది మిత్రులు చెప్తా ఉన్నారు. వారికి నాదొకటే సూచన. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, tough times never last but tough people do. ఈ ఇబ్బందులన్నీ కూడా తాత్కాలికం. మీ అమ్మా నాన్నలు ఎన్నో ఆశలతో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇక్కడికి పంపారు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడే గుండె నిబ్బరంతో ఉండాలి. మీకు అండగా బీఆర్ఎస్ ఉంటుంది. అవసరమైతే ఇక్కడే ఒక లీగల్ సెల్ కూడా ఏర్పాటు చేసి మీకు అండగా, ఇక్కడ విద్యార్థులకు అండగా కూడా మేము నిలబడతామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక అన్నగా, ఒక సోదరుడిగా ఇక్కడ ఉండే స్థానిక ఇమిగ్రేషన్ లాయర్లతో కూడా మేము మాట్లాడి అవసరమైతే ఒక ప్రత్యేక లీగల్ సపోర్ట్ కూడా మీకు అందజేస్తామని చెప్పి కూడా కేసీఆర్ గారి దూతగా నేను మీకు అభయం ఇస్తా ఉన్నాను. ఇవాళ మీ అందరికీ తెలుసు, ప్రపంచమే ఒక నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ. విజ్ఞాన ఆధారిత సమాజాలు, దేశాలు అగ్రస్థానానికి ఎగబాకుతున్నాయి. ఇన్నోవేషన్ టెక్నాలజీ, నూతన ఆవిష్కరణలు దేశాల మనుగడకు, వ్యక్తుల మనుగడకు, సంస్థ మనుగడకు కీలకంగా మారినాయి. క్వెస్ట్ ఫర్ ఎక్సలెన్స్, నిరంతర విజ్ఞాన అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. Quest for excellence is incessant. శతాబ్ద కాలంలో జరిగే మార్పులు గతంలో ఇప్పుడు దశాబ్ద కాలంలోనే జరిగిపోతున్నాయి. ఎన్నో మార్పులు ఏడాదిలోనే జరిగిపోతూ ఉన్నాయి. చాలామంది మీరు